పచ్చని పరిసరాలు, ఆహ్లాదకరమైన వాతావరణం మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి కదా. అరటి కొమ్మలు చూడండి, స్వచ్ఛమైన గాలిలో ఎలా రెపరెపలాడుతున్నాయో. ఇలాంటి పరిసరాల మధ్య నివసించడం కూడా ఒక అదృష్టమే. ఒరిస్సా రాష్ట్రంలో దాదాపుగా దేవాలయాలన్నీ ఇలాంటి పచ్చని పరిసరాల మధ్య కనిపిస్తూ ఉంటాయి. ప్రతి దేవాలయం యొక్క గర్భగుడి గుండ్రపు ఆకారాన్ని కలిగి దేవాలయం ముందు భాగంలో సింహపు బొమ్మలు కలిగి ఉంటాయి. ఇలాంటి పచ్చని పరిసరాల మధ్య దేవాలయాలను సందర్శించినప్పుడు ఆ అనుభూతి వేరే ఉంటుంది. వర్షాలు ఎక్కువగా ఉండడం వలన ఇక్కడ పరిసరాలు ఎప్పుడు పచ్చదనంతో కనువిందు చేస్తూ ఉంటాయి. ఇలాంటి పరిసరాలను సందర్శించినప్పుడు మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.